ఇగో పౌడర్ పట్టానండి. ఇవన్నీ పట్టాలంటే చాలా టైం అవుతుంది. దీనికి ఇంత ఎరువు ఎరువు వేస్తున్నా నేను. మళ్ళీ చాలా వేస్తా, మీకు చూపించనీకి ఇవన్నీ వేస్తున్నా. ఇది ఇవి చాలా మంచి, మనం ఎంపీకేలో కూడా ఉండదండి ఇంత బలం, ఇంత పోషకాలు. ఎగ్గులో ఉండేటి, అరటి పండ్లలో ఉండేటి, సీతాఫల గింజలలో ఉండేటివి, మనకు అన్ని రకాల ఎల్లిపాయ పొట్టు కానీ, మన మునగాకు కానీ, ఈ ఈ టీ పొడిలో కూడా ఈ టీ పొడిలో కూడా చాలా రకాల ఇది ఉంటాయండి మనకు. ఎండిన టీ పొడి వాటర్ వేసి కూడా వాటర్ పోసుకోవచ్చు. ఇది యాపపిండి. ఇదంతా మనం మిక్సీ చేసి మన చెట్లకు వేసుకుంటే మాత్రం ఇప్పుడు ఇప్పుడు కాయలతో ఉన్నాయి కాబట్టి చాలా బాగా ఏ చెట్టు అయినా కాయల మీద పూత మీద ఉన్నప్పుడు ఇలాంటివి మనం ఇస్తే లిక్విడ్ రూపంలో పౌడర్ రూపంలో ఇస్తే ఈ పౌడర్ ఇవ్వటం వల్ల మెల్లమెల్లగా చెట్టుకు అందుతుందండి. నీళ్ళల్లో ఇస్తే రెండే రోజులు ఉంటుంది. మనం నీళ్ళల్లో కూడా ఇచ్చుకోవచ్చు. కానీ ఇది మనం ఇట్లా ఇవ్వటం చాలా బాగుంటాయి చెట్లు మాత్రం, కాయలు బాగా కాస్తాయి. మనకి ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ తప్ప ఏ ఫ్రూట్ ఏ ఫ్రూట్స్ అయితే లేవండి. ఇక మల్లె మొగ్గలు వచ్చి అయిపోయినాయి. ఇప్పుడు మల్లె మొగ్గలు మళ్ళీ రావటానికి రెడీగా అయినాయి. మనం ఇంత ఇంత చెట్ల మొదట్లో నేను మొన్న ఇచ్చినా కానీ వర్షం వచ్చి మనకు వర్షం వచ్చింది నాకు ఆ రోజు ఈ వీడియో తీయటానికి కుదరలేదండి. వీటిలల్లో అన్ని రకాల దా మన మొక్కకు కావలసిన పోషకాలు అన్నీ అందుతాయండి. మనకు ఈ డ్రాగన్కు మొగ్గలు స్టార్ట్ అయినాయండి. ఇక్కడ ఈ మొగ్గ ఎల్లో అయ్యింది, ఇగో మొగ్గ ఎల్లో అయ్యింది. ఇట్లా ఎల్లో అయినాయి తీసేయాలి. ఇగో ఇక్కడ మొగ్గ వచ్చిందండి, ఇక్కడ లోపలికి మొగ్గ ఉంది, ఇంకా అక్కడ పైన ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నిటికీ మనము ఇప్పుడు మంచి మనము గర్భిణితో ఉన్న వారికి ఎంత మంచి పోషక ఆహారం ఇస్తామో ఇప్పుడు వీటికి కూడా అలాంటి ఆహారం అయితే ఇవ్వాలండి. ఈ సంవత్సరం అంతా మనకి మన ఇంట్లోకి ఏమేమి వచ్చినాయో అవన్నీ అయితే నేను జమ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా చూసి అలాంటివి చేసి పెట్టుకుంటే మనం ఈ చెట్లకి ఈ టైంలో ఇప్పుడు మట్టి కూడా చేసుకుంటాం కదండి. ఆ మట్టి చేసుకున్న మట్టి మనం చెట్లు పెట్టడానికి ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఇంకా అన్ని కొత్తగా పెట్టుకుంటాం. కొన్ని చెట్లు పండ్ల చెట్లకు వదిలేసి కూరగాయ చెట్లు అయితే అన్ని కొత్తగానే పెట్టుకుంటాం కదా. ఆ చెట్లకు మట్టిలో వేసుకోవటానికి గుప్పెడు గుప్పెడు, వీటికి వర్మి కంపోస్టులో కలిపి గుప్పెడు గుప్పెడు వేస్తే, ఇక ఈ మిరపకాయ చెట్లు చూస్తురా, ఇక్కడ మిరపకాయ చెట్లు చూపిస్తానండి. మిరపకాయ చెట్లు కనిపిస్తాయి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ లైన్ అంతా కట్టగట్టి పెట్టిన, ఈ లైన్ చాలా రాలేదు, కొద్ది కొద్దిగా వస్తున్నాయి. అగో అక్కడ ఒకటి వచ్చింది, ఆ కొమ్మల సందులంగా కనిపిస్తున్నాయి, రెండు వచ్చినాయి అక్కడ చూడండి. మిరపకాయ చెట్లు, ఇక్కడ వంకాయ చెట్టు. ఇవి మొన్న మే ఏప్రిల్లో పెట్టినాయండి. ఇవి ఏప్రిల్లో పెట్టిన చెట్లు ఇప్పుడు కాపుకొస్తున్నాయి. ఇవన్నిటికీ మనం ఈ పక్క అయితే బాగా వచ్చినాయండి మొగ్గలు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది దాకా వచ్చినాయి. కానీ ఇంకా మనకు రావాలండి, ఇంకా వస్తాయి. ఈ పువ్వులు కూడా తీసేస్తా. ఇక్కడ చాలా వచ్చినాయి, అక్కడ లోపలికి వచ్చినాయి, ఇక్కడ వస్తున్నాయి. ఇవన్నిటికైతే ఇవి నాకు ఒక సంవత్సరంలోనే వచ్చినాయండి. పోయిన జూన్లో నాటాను కదా, ఈ జూన్లో వచ్చినాయి నాకు. పోయినసారి అయితే రెండు సంవత్సరాలైనా ఒకటి రెండే వచ్చినాయి, ఇంత మంచిగా రాలి. ఇంటికి సాయిల్ మిక్స్ మంచిగా కలిపిన చూడండి, ఆ వీడియో కూడా పెట్టిన. ఈ నాటేటప్పుడు పాత అన్ని తీసేసి ఇంత ఇంత మొక్కలు ఉంచుకున్నా. ఆ మొక్కలు మంచిగా మట్టి ప్రిపేర్ చేసి కర్రలు వాతి పెట్టుకున్నా. కానీ కర్ర బలమైంది లేక వంగిపోయినాయండి. చాలా మొగ్గలు అయితే వస్తున్నాయి. ఇంకా మనకు ఇప్పుడు మార్చి, ఇది జూన్ కదా, మార్చి ఆగస్టు వరకు కూడా ఇంకా మనకు చాలా, ఇంకా రెండు నెలల వరకు అయితే పండ్లు వస్తాయండి, పూత వస్తూనే ఉంటుంది. ఆగస్టు అక్టోబర్ దాకా అయితే వస్తాయండి. మనం వీటికి మంచి ఫెర్టిలైజర్ అయితే పొడి రూపంలో ఇచ్చుకోవచ్చు. అది మనం వాటర్లో వేసి మూడు రోజులు నాలుగు రోజులు ఫర్మెంటేషన్ చేసి ఇంత బెల్లం వేసి ఫర్మెంటేషన్ చేసి ఇచ్చుకోవచ్చు. అదేంటిదో మీకు చూపిస్తా, చూపిస్తే మీరు కూడా చేసుకుందరు. కానీ దానిమ్మ చూడండి ఎట్లా పూత వచ్చిందో, చాలా బాగా పూత వచ్చింది. ఇది ఇత్తనంతో చేసుకున్నదేనండి. ఇత్తనంతో మనం పండ్లు తిన్నాక తెచ్చేస్తాం కదా తొక్కలు, ఆ మొలకలు మొలిస్తే పెట్టినా ఇంకా చాలా మొలకలు తీసేసిన. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా బాగా కాసింది. ఈ దానిమ్మ కూడా బాగా కాసింది, మంచిగా ఉంటాయి ఈ కాయ. దానిమ్మ చెట్లు, పొప్పడి చెట్లు, చిన్న ఉసిరి, ఈ కాగితం పూల చెట్లు బాగానే ఉన్నాయండి. నాలుగు దానిమ్మలు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి, ఇదొకటి, ఆ పక్కన ఒకటి ఉంది, ఈ పక్కన చెట్ల మధ్యలో ఉంది, చూపిస్తాను.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ రెండు ఉన్నాయండి. ఇంకా చాలా తీసేసిన, చాలా నాలుగు అన్నట్లు పెట్టుకున్నా. ఇంకా మనకి ఈ కాలము ఇప్పుడు ఇంకా ఎండాకాలం పోలేదండి, ఎండలు పోయి ఇంకా వస్తాయి మనకు. ఇంకా వర్షాలు పడితేనే చల్లదనం ఉంటేనే కూరగాయ మొక్కలు మొలుస్తాయి. చూడండి అన్నీ పెట్టినా అవన్నీ మీకు దగ్గర నుంచి చూపిస్తా. ఇది పశువుల ఎరువు అండి. ఇగో ఇది పశువుల ఎరువు, వర్మి కంపోస్ట్ కాదు. ఇక్కడ చాలా చెట్ తెచ్చి పెట్టుకున్నా. ఇప్పుడు మనం మట్టిలో కలుపుకుంటాం కదా, అక్కడ కూడా మూటలు పెట్టినా. చూడండి రొయ్యలు, ఇది పల్లీల పొట్టు, ఇది సంత్రా పండ్లు. మేమైతే సంత్రా పండ్లు అంటాము, ఆరెంజ్ అంటారేమో అది. ఇవి కూడా రొయ్యల తలకాయలు. ఇవి రొయ్యలేనండి. రొయ్యలు టేస్ట్ లేవని తీసేసినాము. అక్కడ అస్సాం నుంచి తెచ్చిండు మా అల్లుని వాళ్ళ అన్న. అవి టేస్ట్ లేవని ఇంకా పక్కకు వేస్తే వేపపిండి వేసి పెట్టినా. ఇవి రొయ్యల తలకాయలు, వండుకున్నవి తీస్తాం కదా తలకాయలు. ఈ ఎండు చేపల తలకాయలు. ఇది అల్లము పొట్టు, ఇది ఎల్లిపాయ పొట్టు. ఈ మామిడి పిక్కలండి. ఈ మామిడి పిక్కలతోని మనం ఎండబెట్టి, మామిడి పిక్కలు ఎండబెట్టి జీడి తీసి మనము పౌడర్ చేసి జీడి కూడా మంచిగా ముక్కలు చేసి ఆ జీడి మీద పో పో పొరలాగా ఉంటుందండి. ఆ పొర తీసేసి పౌడర్ చేసి పెట్టుకుంటే మనం కొబ్బరి నూనెలో కలిపి పెట్టుకున్న పాలల్లో వేసి కలుపుకొని తాగితేనంట చాలా ఎనర్జీ బాగుంటుందంట. మన ఏదో అంటారు వాళ్ళ సత్యనారాయణ డాక్టర్ బాగా చెప్తాడు. నేనైతే కొబ్బరి నూనెలో కలిపి ఒక స్పూను ఒక లీటర్ నూనె కలుపుతాను, బాగుంటుందండి. మనం నూనె చేసుకుంటాం కదా, మందార పూలు, మందారాకు అన్నీ ఔషధాలు వేసి చేస్తా. ఆ నూనె చేసినప్పుడు పెడతా, అందులో ఈ పౌడర్ కూడా కలుపుతానండి. ఇది మునగాకు, మన కొమ్మలు ఇరిగినప్పుడల్లా తెచ్చి నీడను ఎండబెట్టుకున్నా. ఇది వచ్చేసి అరటిపండు తొక్కలు ఎండబెట్టి పెట్టిన మనం తిన్నవన్నీ. ఇవి సీతవుల పండ్లు, సీతవుల పండ్లు, సీతవుల గింజలు. ఇందులో పల్లి పొట్టు కూడా కలిసింది. ఇవైతే ఎగ్గులు మనం తెచ్చి కడిగి పెట్టుకున్నానండి. చాలాసార్లు వేసిన చెట్లు ఉన్నప్పుడు, ఇప్పుడు మనకు ఎండాకాలం వేసినా బాగుండదు అని వేయలేదు. ఇది టీ పొడి, మనం అల్లం వేసి పట్టుకుంటాం కదా, టీ పొడి ఎండబెట్టి ఇట్లా పెట్టుకున్నా. ఇవన్నీ కొద్ది కొద్దిగా వేసి పౌడర్ పట్టి ఇప్పుడు మనం ప్రస్తుతానికి డ్రాగన్ యాంటకి ఇవ్వాలండి. డ్రాగన్ యాంటకు ఇంత వేపపిండి కలిపి సీమలు పట్టకుండా వర్మి కంపోస్ట్ కలిపి ఇస్తే చాలా బాగుంటాయి. బాగా పండ్లు ఇంకా బాగా వస్తాయి, సైజు పెరుగుతుంది మనకు, పండు కూడా మంచిగా రాలిపోకుంటే. ఇప్పుడు చూసిరు కదా ఎల్లో అయిన మొక్క, అట్లా కాకుండా మనకు వస్తాయి. ఇవన్నీ పౌడర్ పట్టినాక చూపిస్తానండి కలిపేసేటప్పుడు.
అమ్మా, ఎండ వస్తుంది. ఎండ.